హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా ఫ్రెండ్స్? ఈరోజు బొరుగులు ఉగ్గాని చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఒక ఆనియన్స్, ఒక టమోటా, 2 పచ్చిమిర్చి, కరివేపాకు, తిరువాత గింజలు, బొరుగులు ఫ్రెండ్స్. ఇది కాల్ కేజీ బొరుగులు మైన ఉంటాయి ఫ్రెండ్స్. దీంట్లో నీళ్ళల్లో నానబెట్టినాను. ఒక 5 నిమిషాలు నానబెడితే బాగా మెత్తగా అవుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. దాంట్లో ఆయిల్ వేద్దాము. నూనె కాగింది ఫ్రెండ్స్. ఇప్పుడు తర్వాత గింజలు, ఇప్పుడు ఆనియన్ వేసాము ఫ్రెండ్స్. ఇప్పుడు టమోటా, ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు వేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా కలపాలి ఫ్రెండ్స్, బాగా వేయించుకోవాలి. బాగా వేగిపోయింది కదా, దీంట్లో కొంచెం పసుపు, బాగా కలపెట్టాలా. చూడండి ఫ్రెండ్స్, అవి బొరుగులు నానబెట్టినాం కదా ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్ ఇట్లా మెత్తగా అయినాయి. మళ్ళీ అదంతా మెత్తగా ఏమి అవసరం లేదు ఫ్రెండ్స్. మామూలుగా కొంచెం గట్టిగా లేకుండా మెత్తగా లేకుండా మధ్యలోకి ఉండాలి ఫ్రెండ్స్. మళ్ళీ మెత్తగా చేస్తే బాగుండవు బొరుగులు. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా వేగిపోయింది కదా. తర్వాత దీంట్లో ఇప్పుడు బొరుగులు వేసాము. ఇప్పుడు బాగా కలబెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అంతా కలబెట్టాలి ఇప్పుడు అంతా. ఇప్పుడు సాల్ట్ వేద్దాము.
చూడండి, అంతా కలిపేసినాను మొత్తము. పొడి ఫ్రెండ్స్, పొట్టి మిరపకాయలు, కొబ్బరి, తెల్లగడ్డలు, ఉప్పు వేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకుందాము. చూడండి, మెత్తగా ఆడిచ్చినాం కదా, దీంట్లో కొన్ని పప్పులు వేసుకుందాం. దీన్ని మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పౌడర్ని దీంట్లో వేస్తాము. బొరుగులు ఇదంతా బాగా కలపాలి. ఇప్పుడంతా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బొరుగులు ఉగ్గాని రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.